చేయడం హృదయపూర్వకంగా వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంతమంది దగ్గర నేను ఎంపీ అభ్యర్థిగా ఎంచబడ్డానని పరిచయం చేసుకునే అవకాశం రావడం ఆయన నాకు ఇచ్చిన అదృష్టం. మరి గత 9 రోజులుగా ఈ కార్యక్రమం జరుగుతున్నప్పటికీ కూడా నా పేరుని అనౌన్స్ చేసి 5 రోజులైందమ్మా. మరి మొన్న ఒక రోజు రావడం జరిగింది, ఎక్కువ సమయం కేటాయించలేకపోయాను. 7 నియోజకవర్గాల్లో పార్లమెంట్ అభ్యర్థిగా అందరినీ కలవాల్సి ఉండడంతో నేను మీకు అన్ని రోజులు కలవడం కుదరకపోవడం నా దురదృష్టం. మరి ఈరోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే పెద్దలు రంగనాథరాజు గారు, ఇతర ఎమ్మెల్యేలు అందరి సహకారంతో నన్ను ఈ స్థానంలో నిలబెట్టారు. నా పేరు గూడూరి ఉమాబాలమ్మ. నేను చిన్నప్పటి నుంచి కూడా భీమవరంలో పుట్టి అక్కడే పెరిగాను. రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారి హయాంలో మన రంగనాథరాజు గారు కానీ ఇతర ఎమ్మెల్యేలు అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఉన్నవారు అందరితో కలిసి ప్రయాణం చేశాను. దానివలన నాకు మా తండ్రి గారు మరణించిన తర్వాత రాజకీయాల్లో వీళ్ళందరితో కలిపి తిరుగుతున్నా కూడా నా కుటుంబంలోని వారితో తిరుగుతున్నట్టే ఉంటుంది, కానీ ఒంటరిగా తిరిగానన్న ఫీలింగు వారు కానీ ప్రతి నియోజకవర్గంలో నాయకులు కానీ నాకు ఏ రోజు రానివ్వలేదు. మరి రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల నడిచినప్పుడు మేమంతా కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ఏ పదవిని ఆశించకుండా పార్టీలో పనిచేయడం జరిగింది. రంగనాథరాజు గారు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, నేను మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. జిల్లాలోని ఈ పార్లమెంట్లో ప్రతి అసెంబ్లీలో నేను కొత్తగా పరిచయం అక్కర్లేని వ్యక్తిని. ఎక్కువసేపు అయింది కాబట్టి మీకు రెండే ముఖ్య విషయాలు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి కొత్తగా ఒక నూతన వరవడిని సృష్టించే వ్యక్తి. గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిని చేశానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం ఉందన్న వ్యక్తి ఇదే రాష్ట్రంలో ఇదే బడ్జెట్తో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలని, ఈ మహిళల యొక్క సంక్షేమాన్ని ఎందుకు ఆలోచించలేకపోయారు, ఎందుకు చేయలేకపోయారు అనేది మీరు ఆలోచించాలి. ఈరోజు ఒక సభలో మొత్తం ఇంతమంది మహిళలు బయటకు వచ్చి ఇలా ఉండడం గతంలో ఎప్పుడైనా జరిగిందా? మహిళలు ఇంత ఆనందంగా ఉండి మహిళలకే ఇంత ఘనమైన సభలు జరగడం, మహిళా సంక్షేమాన్ని కోరుకున్న ముఖ్యమంత్రి గతంలో ఎవరూ లేరు. ఇదివరకు రోజుల్లో మనం రాజుగారు చెప్పినట్టుగా ఇంటికి తాళం వేసి ఓటేసుకోవడానికి వెళ్ళేటప్పుడు తాళం వేసి స్లిప్ చేతికి ఇచ్చిన తర్వాత ఏమండి ఎవరికి ఓటేను బాబు, ఎవరికైనా ఓటు, ఏ గుర్తుకైనా అని మన ఇంట్లో మగవాళ్ళని అడిగి వెళ్ళి ఓటేసే పరిస్థితి నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎవరికి ఓటు వేయాలని అందరినీ మీరు పలానా వ్యక్తికి ఓటేయాలి, పలానా పార్టీకి ఓటేయాలని ఆదేశించే పరిస్థితికి మన మహిళలను తీసుకొచ్చారు. గతంలో మహిళల సంక్షేమం కోసం ఎవరు ఆలోచించేవారంటే, ఒక ఆడపిల్ల ఉంటే చిన్న రెండు విషయాలమ్మా, కొంచెం ఓపికగా వినండి, తర్వాత భోజనానికి వెళ్ళిపోతారు. కానీ చిన్నప్పటి నుంచి ఎంతో గారంగా పెంచుకున్న ఆడపిల్లని పెళ్లి చేసి పంప.